ఎవ్రీవన్, మీ అందరి కోసం ఆలియా సారీస్ మళ్ళీ వచ్చేసాయి. ఆలియా డిజిటల్ ప్రింట్స్ అండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్. మీకు ఏ చీరైనా కానీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికైనా కావాలి అంటే కనుక double seven double nine zero eight four double two eight ఇది మన వాట్సాప్ నెంబర్. ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసి బుకింగ్స్ అయితే చేసేసుకోండి. మీరు ఐదు చీరలు తీసుకుంటే మాత్రం మీకు త్రీ ఫిఫ్టీ ఈచ్ శారీ పడుతుంది. ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి, బల్క్గా క్వాంటిటీగా ట్వంటీ శారీస్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అన్నది తగ్గుతుంది. సో ఎవరికైనా హోల్సేల్గా కావాలి అంటే కనుక మన నెంబర్కి కాంటాక్ట్ అయితే అవ్వండి. So please do like, share and subscribe. So one more saree, crazy ఉంది కదా కలర్ కాంబినేషన్ అయితే. వైట్ వచ్చింది, కింద ఈ విధంగా మనకి టిష్యూ బార్డర్ వచ్చింది. క్రేజీకే క్రేజీ ఉంది సారీ. ఏ చీర అయినా కానీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు సింగిల్ సారీ ఆల్సో ఫ్రీ షిప్పింగ్లో డిజైనర్ సారీస్. ప్రైస్ వచ్చేసేటప్పటికి ఇది ఇది మన booking number. One more saree, white అండి. వైట్కి లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సారీ చూడండి ఎంత బాగుందో. సారీ ఆల్ ఓవర్ ఇదే విధంగా లీఫీ ప్యాటర్న్ లీఫీ ప్యాటర్న్తో అయితే రన్ అయిపోతుంది. మెజంతా పింక్ కలర్లో బ్లౌజ్ కూడా వచ్చింది. ఇవి ఫ్రెష్ మిక్స్ లాట్ అండి, మిస్టేక్స్ డామేజెస్ అయితే కాదు. Any saree only three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు single saree also free. One more saree, అసలు ఎంత బాగుందో చీర, అసలు ఓపెన్ చేస్తే అదిరిపోతుంది. ఇదిగోండి శారీ మొత్తం స్క్రోల్ చేస్తున్నారు చూడండి. Only at the price of three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు single saree also free shipping. అసలు డిజైనర్ పీసెస్ అండి, కంప్లీట్లీ ఆరున్నర మీటర్లు వస్తుంది చీర. ఇది బ్లౌజ్, చాలా బాగుంది కదా శారీ అయితే. వన్ మోర్ శారీ అండి. ఇందాక మనం ఐస్ బ్లూ కలర్ చూసాం కదా, ఇప్పుడైతే గ్రీన్ కలర్లో అయితే వచ్చేసింది శారీ. శారీ మొత్తం ఇదే విధంగా డిజిటల్ ప్రింట్ అయితే రన్ అయిపోతుంది. ఓన్లీ త్రీ డబల్ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు single saree also free ship. One more saree, leafy pattern అయితే వచ్చేసిందండి. స్కై బ్లూ కలర్లో లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. శారీ మాత్రం అమేజింగ్ ఉంది. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. ఎవరై వీడియోని కంపల్సరీ లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. బెస్ట్ గివ్ అవే అయితే ఇచ్చేద్దాం. వన్ మోర్ డిజైనర్ శారీ, ఇది వచ్చేసేటప్పటికి మనకు పల్లో పాట అన్నమాట. శారీ అయితే వేరే లెవెల్ ఉంది, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంది. బెనారసి వీవింగ్ వచ్చిందండి. Designer piece only three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు single saree also free shipping. One more saree, ఎలా ఉంది చీర? చాలా బాగుంది కదా. Only three double nine designer piece. ఇదంతా మనకి షిబోరి స్టైల్ వచ్చింది, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, టిష్యూ బార్డర్ వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ అయితే సూపర్బ్ ఉంది. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్. ఏ చీర అయినా కానీ only three double nine single saree also free షిప్పింగ్లో అయితే ఈ రోజు మన జేఎఫ్సీ సబ్స్క్రైబర్స్ కోసం ఆఫర్ అయితే.